ఇంకా కళ్యాణ్ విషయంలో అయితే ధాన్యలక్ష్మి నువ్వు నీ సొంతంగా ఒకటి అంటూ చేసుకో, సరే నువ్వు కవితలు రాసుకుంటానన్నావు దాని మీద అట్టే వదిలేసాము, కానీ ఇప్పుడు నేను ఏ ఆస్తి కోసం అయితే అన్న పాకులాడానో అది కూడా నాకు వద్దు అని చెప్పేసావు కదా, ఇప్పుడు నీ స్వతంత్రంగా నువ్వంటూ ఒకటి స్థాయికి వస్తే తల్లిగా నేను చాలా సంతోషిస్తాను అని చెప్పని అంటుంది. ఎంతసేపు భార్య చుట్టూ అత్త చుట్టూరే కాదు కొంచెం అమ్మ మాట కూడా నిలబెట్టేటట్టు చూడు అని చెప్పని అంటే ఇంకా కళ్యాణ్ అయితే ఆలోచనలో పడతాడు. ఎందుకు మా అమ్మ మళ్ళీ అప్పు వచ్చిందని ఇలా అంటుందా అని చెప్పనని కొంచెం ఆలోచనలు అయితే పడిన తర్వాత ఇంకా దేవుడు అయితే కనికరించి తనకి ఒక సినిమాలో మొత్తం పాటలు రాసేదానికి అవకాశం అయితే వస్తాడు ఇస్తారు. అప్పుడు ఆ విషయం అయితే ఇంక ఇంట్లో వాళ్ళందరి ముందు అయితే చెప్పిన తర్వాత ఇంకా ధాన్యలక్ష్మి అందరూ అయితే ఇంకా కళ్యాణ్ ప్రయోజకుడు అయ్యాడని చెప్పని చిన్న పార్టీగా చేసుకోవాలని చెప్పని అని అనుకొని చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా అనామికకైతే సామంత్ అయితే తల్లి నువ్వు ఇంక ఏ ప్లాన్లు చేసి నన్ను కోట్లు కోట్లు నన్ను నష్టపరచొద్దు అని చెప్పనంటే, అంటే నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావా సామంత్ అని చెప్పని అంటుంది. లేదమ్మా నువ్వు ఆ స్వరాజ్ గ్రూప్ని నా చేతిలో పెడతావని చెప్పని అనుకొని నీతో ఇంకా పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, నువ్వు ఆ గ్రూ ఆ కంపెనీ నా చేతిలో పెట్టడం ఏమో కానీ నా చేతిలో ఉన్న డబ్బులు మొత్తం పోగొట్టేసావు, ఇంక నువ్వు ఏ ప్లాన్లు చేయొద్దని చెప్పని అని అంటుంటే నువ్వు నన్ను చాలా హర్ట్ చేస్తున్నావు అని చెప్పనంటే, లేదమ్మా ఇప్పుడే తెలుసుకుంటున్నాను, ఆ కళ్యాణ్ నిన్ను వదిలించుకోవడమే మంచిది అనుకుంటున్నాడు, అదెత్తి నేను తగిలించుకున్నాను ఇప్పుడు ఆ శని అని చెప్పని అంటూ ఉంటే ఇంకా అనామిక అయితే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఈ లోపల రుద్రాని అయితే వీళ్ళందరూ ఇక్కడ పార్టీలు అవి చేసుకుంటుంటే నువ్వు మాత్రం అక్కడ ఉంటున్నావా అంటే, నేనేదో నిన్ను నమ్ముకొని నువ్వేదో చేస్తావు ఈ ఆస్తులో నాకు వాటా వస్తుందని అనుకుంటే, అంటే మీరు నన్ను అందరూ ఇలా తక్కువ చేసి మాట్లాడుతున్నారని చెప్పని ఇంక ఏకంగా నేను ఇప్పుడు దాకా అన్నీ ప్రయోగించాను కదా, ఇంకా ఏకంగా వాళ్ళని సూర్య సమం చూడకుండా చేసేస్తానని చెప్పని ఆ మొత్తం ప్లాన్ అయితే ఇంటి మీద అలాగే ఆఫీస్ మీద అన్నీ తగలబెట్టేస్తాను, మొత్తం రాజు కుటుంబమే నాశనం అయిపోవాలంటుంది.